హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఫామ్ హౌస్ని మీరు షార్ట్ల రూపంలో చూసే ఉంటారండి. లాంగ్ వీడియో చేయడానికి టైం పట్టేసింది. ఇదిగోనండి, ఇక్కడ మేము వెళ్ళాం అనమాట. ముందు రోజు వెళ్ళాము. మర్నాడు ప్రొద్దుట లేచిన తర్వాత మార్నింగ్ ఇలాగా తులసమ్మ దగ్గర అంతా కడిగేసండి, ఊడ్చేసుకుని కళ్ళాపు చెల్లేసుకుని ముగ్గు పెట్టుకుంటానండి. అంటే ఇదంతా ఏంటంటే ఎక్సర్సైజ్ అనమాట అండి మనకి. ఒక పక్క నుంచి మామూలుగా అయితే ఇంటి దగ్గర ఉంటే ఏం చేస్తామండి, ప్రొద్దుట లేవగానే ముందు హాట్ వాటర్ తాగేసి బ్రష్ చేసుకొని ఆ తర్వాత ఎక్సర్సైజ్ మొదలు పెడతాం. ఇక్కడ హాట్ వాటర్ తాగుతాం, కానీ బ్రష్ ఎలా చేస్తానండి, వేప చెట్టు పుల్ల విరుచుకుని మొత్తం తిరుగుతూ నేచర్ని చూస్తూ బ్రష్ చేసుకుని వచ్చి అప్పుడు ఇలా ఊడ్చేసుకునండి, మొత్తం కళ్ళాపు చల్లి ఇక్కడ కడుక్కుని ముగ్గు వేసుకుంటానండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏ వరిపిండితో చక్కగా అలా పెట్టుకుంటాను అనమాట అండి. అంటే నాకు ముగ్గులు చాలా బాగా అయితే వచ్చేవండి, కానీ పర్వాలేదు పెడతానండి. చిన్నప్పటి నుంచి కూడా సంక్రాంతికి అది ముగ్గులు పెట్టి వాటిని రంగులు అవి వేసి అలాగా పెట్టుకునేదాన్నండి. నేను సంక్రాంతికి చాలా బాగా పెట్టేదాన్ని.
అన్ని రకాల పూలు మన చేలో పూలండి, ఎంత ఫ్రెష్గా, పింక్, ఎల్లో, అలాగే మందారం అండి. ఈ ఒక రకం పువ్వులు ఎల్లోలో, ఎర్ర మందారం, నందివర్ధనండి ఇది. ఇది ముద్ద నందివర్ధన, ఇది మామూలు నందివర్ధన పువ్వు. ఇది ఒక రకం పువ్వులండి, మందారంలో చిన్నవి ఉంటాయి కదా. అలాగే ఇవండి మల్లె పువ్వులు. ఇవన్నిటితో అసలు వీటిని ఇలా చూస్తుంటేనే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది కదండి. మనమేమో అక్కడ ఉంటాము, ఇక్కడ పూజ చేసుకునే అన్నీ ఇక్కడ లభిస్తున్నాయి. యాక్చువల్గా చాలా హ్యాపీగా ఉందండి ఇవన్నీ చూస్తుంటే. వీటితో తులసమ్మకి దేవుడికి పూజ చేసుకుంటాను. ఇప్పుడు పువ్వు కోసేసామండి, అరటిగెల పెరగదని అరటి పువ్వు కోసేసాము. తులసమ్మనైతే పసుపు కుంకుమ ఇలా ముగ్గులతో ఇలా రెడీ చేయడం అయితే జరిగిందండి ఈ రకంగా.
స్నానం చేసి వచ్చిన తర్వాత దేవుణ్ణి అయితే ఇలాగా పూజించుకునండి. అసలు అన్ని రకాల పువ్వులు పెట్టుకుని ఎంత హ్యాపీ అనిపిస్తుందోనండి. యాక్చువల్గా ఇక్కడ నేను ఈ మొక్కలన్నీ వేసినప్పుడు అంటే కొన్ని ఉన్నాయి కానీ పూల మొక్కలు ఎక్కువ లేవండి. ఆ పూల మొక్కలు అవి వేసినప్పుడు అనుకున్నా అనమాట, రకరకాల పువ్వులు పుయ్యాలి, ఆ పువ్వులన్నీ కోసుకుని ఇలా దేవుణ్ణి అలంకరించుకోవాలి, మాలలు కట్టుకోవాలి అనుకున్నానండి. అది ఫుల్ఫిల్ అవుతుందన్నమాట అండి. ఇప్పుడు నేను అప్పుడు మొక్కలు వేసినప్పుడు కూడా షార్ట్ పెట్టానండి, ఈ మొక్కలు నేను ఎంతవరకు పెంచి పోషిస్తాను అని. పర్వాలేదండి, బాగానే వస్తున్నాయి మనకి అన్నీ. అలాగే ఆర్గానిక్గా కొన్ని వెజిటేబుల్స్ అవి వేస్తున్నాం కానీ వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. అలాగే అక్కడ తాత ఉంటాడండి, తాత కూడా పంపిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకి బస్సు వస్తుందండి, స్కూల్ బస్సు, స్కూల్ బస్సుకి పంపిస్తూ ఉంటాడు. ఈ విధంగా చూడండి నేచర్. అక్కడ తులసమ్మ దగ్గర ఖాళీగా ఉంటుందేమోనండి, సూర్యుడు ఎదురుగా వస్తాడు. ప్రశాంతమైన వాతావరణం, ఎటువంటి ధ్వనులు వినిపించవండి. ఓన్లీ అంతా కూడా చేయలే కదా, ప్రశాంతంగా ఉంటుంది. ఆ పక్షుల కిలకిల రావాలు, ఆ ప్రకృతి యొక్క శబ్దం మాత్రమే మనం వింటామండి, అంత నిశ్శబ్దంగా ఉంటుంది. అందు గురించి అసలు అక్కడ ఆ ఫీలు అసలు మాటల్లో చెప్పలేమండి. ఆ పూజ మామూలుగా చేసుకోవడం వేరు, కానీ అక్కడ చేసుకోవడం అనేది ఆ అనుభూతి అసలు మాటల్లో చెప్పలేనిదన్నమాట అండి. మీ అందరికీ కూడా తెలుసు ప్రకృతి ఎలా ఉంటుందో ఏంటో ప్రకృతిలోకి వెళ్తే. ఈ విధంగా అక్కడ సూర్య నమస్కారం కూడా చేసుకోవాలనిపిస్తుందండి. అంటే మన అపార్ట్మెంట్లో చిన్న ప్లేస్ నుంచి ఏదో అలా పెట్టుకుంటాం, కానీ ఇక్కడ డైరెక్ట్గా అమ్మాళ్ళు పూర్వం ఎలా చేసుకునేవారో అలాగా మనం మా నానమ్మ వాళ్ళు కూడా ఇలాగా ప్రసాదం పెట్టి పైన ఆ సూర్యుడికి చూపించండి నివేదన చేసి, కింద భూమాతకు కూడా అక్షింతలు అవి వేసి భూమికి దండం పెట్టుకుని, అంటే మన పెద్దవాళ్ళు అన్నీ కూడా అలా పూజించేవారండి. భూమాత ఎంతో విలువైనది. అలాగే అన్ని రకాల జీవరాశులకి మొత్తం ఈ సకల జీవ కోటి ప్రజానికానికి కూడా ప్రతి ఒక్క జీవికి కూడా ఆ సూర్య భగవానుడు అందించే సూర్యరశ్మి ఉండడం వల్లే మనం జీవిస్తున్నామండి. అలాగే భూమి నుంచి వచ్చే మొక్కలతోనూ ఆ పండ్లతోనూ మనం జీవనం సాగిస్తున్నాం. అందు గురించి వాటికి దండం పెట్టుకుంటామండి. కాబట్టి మనం ఆ భూమిని అది పాడు చేయకూడదండి. అలాగే సాంబ్రాణి పొగ కూడా వేసానండి. ఎందుకంటే మనం క్లోజ్ చేసి ఉంచుతాం కదండి, అప్పుడప్పుడు తాత ఓపెన్ చేసి తడిబట్ట పెడతాడు, కానీ మనం క్లోజ్ చేసి ఉండడం వల్ల అప్పుడప్పుడు ఇలా సాంబ్రాణి పొగ వచ్చినప్పుడు వేస్తానండి ఇలాగా పూజ చేసుకుని. నాకైతే ఈ వాతావరణం అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇక్కడ 2 బెడ్రూమ్స్ అంటే చిన్నవి ఉంటాయండి. అలాగే 2 హాల్స్, ఒక కిచెన్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా చూపిస్తానులేండి, బాగుంటుందండి. అసలు మనం విండోస్ అది కూడా ఓపెన్ చేసుకుంటే ఆ గాలి అది బయట నుంచి వచ్చి ఆక్సిజన్ కూడా ఆ ఫీల్ మనకు తెలిసిపోతుందండి. అంటే ఆ గాలి, స్వచ్ఛమైన గాలిలో మనం ఉండడం వల్ల మనసు కూడా ప్లెజెంట్గా అయిపోద్ది అనమాట అండి ఆటోమేటిక్గా. ఇది ఒక చిన్న రూమ్ అండి. ఈ రూమ్లో ఏంటంటే విండో ఉండదు, కానీ ఇక్కడ హాల్లోంచి మనకి వెంటిలేషన్ ఉంటుంది. చాలా చిన్నదండి, పట్టి మంచం పడుతుంది. అలాగే మనం ఇక్కడ అంతా కూడా పాత సామానమే ఉపయోగించానండి. పాత బీరువా ఇవన్నీ కూడా పెట్టాను అనమాట. చూపిస్తానులేండి ఒకసారి ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు చేస్తాను. అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందండి, అందుకే అలా చూపిస్తున్నాను. ఈ విధంగా అంటే మన రోజువారీ కార్యకలాపాలు ఎలాగో ఉంటాయండి అందులో, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ చేసుకుంటే ఎవరు మనల్ని డిస్టర్బ్ చేయరు కదండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదన్నా ఫోన్లు వస్తే రావాలి. కానీ ఇది ఒక హాల్ అండి, ఫ్రంట్ హాల్ అనమాట. ఈ హాల్లో ఇలాగా అంటే బొమ్మలు అవి పెట్టుకుని వినాయకుడిని అలాగే రాధాకృష్ణుని కూడా పెట్టానండి. అక్కడ మా మావయ్య గారు అది పెయింట్ వేయించారు, చూపిస్తానులేండి తర్వాత. ఇక్కడ అరటిగెల మొత్తం తయారవ్వలేదండి పూర్తిగా, సమానంగా ఉన్నాయి కాయలు, అందుకే ఒకటే కొయ్యమన్నాను హస్తం. ఇలా కూరకైతే కోయించానండి ఒక 3 అరటికాయలు కూరకి. ఇక్కడ పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయింది. ముక్కలు ఎక్కువైపోయినాయండి, పక్కన పెట్టేసాం. ఇదిగో బియ్యం రైస్ అయితే పెట్టేసామండి కుక్కర్లో, అయ్యా ఉడుకుతుందనమాట. ఈ లోపు నేను ఈ పనులన్నీ అయిన తర్వాత ఈ లోపల రాధాకృష్ణుల గారికి మాల కట్టడానికి కొన్ని పువ్వులు ఉంచుకున్నానండి. ఈ పనులు అయ్యాక ప్రశాంతంగా కూర్చుని మాల కట్టాను అనమాట అండి. నేను చిన్నప్పటి నుంచి మాల కూడా చాలా బాగా కట్టేదాన్ని. మా నాన్నమ్మ కనకాంబరం పూలు చాలా ఉండేవండి మా దొడ్లో. అసలు నేను ఎక్కడికన్నా ఊరు ప్రయాణం ఉందంటే చాలండి, అలాగే అవి ఊడిపోతున్నా అంటే కనకాంబరాలు ఎక్కువైపోయి పడిపోతూ ఉంటాయి కదండి. మా నాన్నమ్మ వాటిని కోసి ఎక్కడికైనా వెళ్తుంటే మనం ఫంక్షన్కి వాటిని కోసి చక్కగా తెచ్చి అందించేది. మాల నేను చాలా బాగా కట్టగలనండి, బాగానే వచ్చు. అది ఇంత పొడవు కూడా పెట్టుకునేదాన్ని నేను. అలాగే వినాయక చవితికి దేవుడిని నిలబెట్టినప్పుడు వినాయకుడికి కూడా మాల కట్టి పట్టుకెళ్ళేదానండి చిన్నప్పుడు కూడా. అంటే ఇప్పుడు మాల కట్టడమే కాదు, అప్పుడు కూడా పట్టుకెళ్ళి ఇచ్చేదాన్ని అనమాట. అదొక హ్యాపీనెస్ అండి అప్పుడు కూడా నాకు. మొత్తం అలంకరించిన తర్వాత అయితే మన భగవంతుడైతే ఇలా ఉన్నాడండి. పైన ఏమో మందారం వినాయకుడు ఉంటాడండి. ఒక తోరణంలాగా అరేంజ్ చేశాను పైన. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి. ఇది ఒక చెక్క ముక్కలు ఏవో మిగిలితే అలా చేయించారనమాట అండి. కిందేమో కర్ర పెట్టి ఉంటుందండి, దాని మీద బొమ్మలు అవి పెట్టాను. తర్వాత భగవద్గీత కూడా ఎదురుగా ఉంటుంది. ఇటు పక్క వినాయకుడు, ఇటు పక్క రాధాకృష్ణుల బొమ్మ ఉంటుందండి. వాటికి అలంకరించారనమాట. ఇంకా వంట అయిపోయింది కదండి, మేము భోజనం చేస్తున్నాం అనమాట. మన చేలో మామిడికాయ అండి, అలాగే పప్పు మామిడికాయ, అరటికాయ ఎప్పుడండి, పెరుగు, రైస్. నేను చిన్నమ్మాయి గారు పెట్టుకుని తింటున్నాం అనమాట అండి. అక్కడికి ఎప్పుడు వెళ్ళినా కూడా చిన్నమ్మాయి గారు నాకు తోడుగా ఉంటారండి. ఆవిడ అలాగే మేమిద్దరమే చేసుకుంటాం అనమాట. అలాగా ఎక్కువ పనులు ఉంటే ఎవరినైనా రమ్మంటాం కానీ లేకపోతే మేమిద్దరమే చేసుకుంటామండి. ఆ విధంగా అలా పెట్టుకుని తింటున్నామండి. అంటే యాక్చువల్గా ఇక్కడ కూర్చుని తిందామని ఇక్కడ కూర్చుని తినడానికనే మొదలు పెట్టాము. అది ఏంటంటే అది మొత్తం కూడా మనకి రేకుల షెడ్ సీలింగ్ చేస్తారనమాట అండి. లోపలైతే సీలింగ్ ఉండి ఏసీ అది ఉంది, కానీ సీలింగ్ ఉండడం వల్ల అంత మనకి కూల్గానే అనిపిస్తుంది. కానీ ఫ్రంట్ కిచెన్ దగ్గర సీలింగ్ లేదండి, అందు గురించి కొంచెం వేడి అనిపిస్తుంది అనమాట అక్కడ కూర్చుని తింటే. కాసేపు అయితే మామూలుగా అక్కడే కూర్చుని తిందామని పెట్టుకుని తినడం అయితే స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత అనిపించింది అనమాట, అసలు అక్కడ గుమ్మలో కూర్చుంటే గాలి వేస్తుంది కదా ఆ మొక్కల దగ్గర అని అనిపించి ఫస్ట్ ఇక్కడ కూర్చుని తిన్న తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి కూర్చుని తిందామని అక్కడికి వెళ్ళి కూర్చున్నామండి. అసలు మీకు షార్ట్లో చూపించాను కదండి అదంతా. అసలు ఇవన్నీ కూడా ఏంటంటే డైలీ మన రొటీన్కి భిన్నంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అండి, అసలు రావాలనిపించదు అనమాట నాకు. అంటే ఇక్కడ లాగానే బ్రష్ ఏదో అలా పెట్టుకుని అలా మన షింక్ దగ్గర కడుక్కుంటాం, కానీ అక్కడేమో పందుపుల్లు అలా నవ్వులుతూ మొత్తం అంతా తిరుగుతూ ఊస్తూ అంటే అది మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఆ రెండు పనులు అయిపోతాయి అనమాట. ప్రకృతితో మమైక్యం అవుతూ పనులు చేసుకుంటాం, ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ అండి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇన్ని రకాల మంచి ఆక్సిజన్ ఇన్ని రకాలు అందుతాయి కదండి. ఇలా బయటకు వచ్చి తింటున్నాం అనమాట అండి. అది ఆ ఫీలే వేరండి. మీ అందరికీ తెలుసు కదా, మన చిన్నప్పుడు పల్లెటూరులో ఇలాగే ఉండేది కదండి. ఇప్పుడు ఏంటో ఇది అంత కల్చర్ మారిపోయింది, కానీ మనం వెనకటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నాం యాక్చువల్గా. ఇప్పుడు మామిడికాయలు అయితే అక్కడ గాలి దుమ్మేసిందండి, 2 రోజులు వర్షం కూడా కురిసింది. కింద మామిడికాయలు పడిపోతే ఆ మొత్తం అన్నీ కూడా ఏరామండి, అవన్నీ కూడా అలా ఉన్నాయన్నమాట. నేను భోజనం చేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఎడిటింగ్ చేసుకుంటున్నానండి అలా కూర్చుని బయట ఉసిరి చెట్టు కింద. ఈలోపు ఈ అబ్బాయి అంటే బొండాలు తీయడానికి ఒక అబ్బాయిని పంపించమన్నాం. పైన కొబ్బరికాయలు అలాగే బొండాలు కూడా ఉన్నాయండి. ఆ అబ్బాయి చెట్టు ఎక్కాడనమాట. తాడు కూడా కట్టుకోకుండా అలా ఎక్కేసాడండి. ఒక 20 సంవత్సరాలు ఉంటాయంటండి. అసలు చాలా చలాకీగా ఎక్కేశాడు. ఎందుకమ్మా అలాగా తాడు కట్టుకోవచ్చు కదా, భయం ఉండదంటే, ఏం పర్వాలేదండి అని ఎక్కాడనమాట. ఎక్కి మోపేదో కట్టాలంటండి, అంటే బొండాలు కింద పడిపోయి పగిలిపోతాయని వాటికి ఏదో వైరు పైన కడుతున్నారండి, కట్టి దించడానికి అనమాట. కానీ ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఎక్కడైతే కట్టాడో అక్కడ నరకకుండా కొంచెం ఎదరకు నరికేశాడండి. అదేమో టప్పని కింద పడిపోయింది. వీళ్ళు ఎంత సెట్ చేసుకున్నారు కానీ అయినా పాడవలేదులేండి, బొండాలు అవిని కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే అక్కడ మనకి తులసమ్మ ఉంది కదండి, తులసమ్మ గచ్చు మీద పడలేదు, అందుకు సంతోషించాను. ఎందుకంటే అది ఏమన్నా పగిలిపోనేమో మళ్ళీ అనిపించింది అసలు. తర్వాత ఏంటంటేనండి, ఆ బొండాల అబ్బాయిని కొన్ని చెక్కమన్నాను అనమాట. తన్ని కూడా తాగమన్నాను, మేము తాగామండి. తాగిన తర్వాత కొన్ని ఏమో ఇంటికి తెచ్చుకోవడానికి ఏటికే సపరేట్ చేసి కొబ్బరికాయలు ఏంటి బొండాలు ఏంటి అనేవి పక్కన పెట్టించుకో. అన్నీ తీయలేదండి, కొన్ని మాత్రమే తీసామన్నమాట. ఇలాగా చూడండి, అంటే ఎవరి నైపుణ్యం వాళ్ళదండి, ఒక్కొక్కరిదే ఒక్కో నైపుణ్యం, ప్రతి మానవుల్లోనూ అందరికీ అన్నీ ఉంటాయి. అలా అబ్బాయి అలా వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం 4 ఆ టైంకి సరదాగా కొంచెం కారపూస చేసుకుందామని లోపల చేసేసుకుందాం అనుకున్నాం. కానీ నేను అన్నాను, ఎప్పుడు లోపలే చేసుకుంటున్నాం కదా, డిఫరెంట్గా సరదాగా ఇక్కడ బయట బోళ్ళు కమ్మలు ఇవన్నీ ఉన్నాయి కదా, తక్కువే కదా ఎక్కువ కాదు కదా అని ఉసిరి చెట్టు కింద బయట ఓపెన్ ప్లేస్లో కూర్చుని ఆ ఫీల్ని కూడా ఎంజాయ్ చేయాలని. అంటే నానమ్మ అమ్మమ్మ వీళ్ళందరూ చేసినప్పుడు మనం చూసినాయి అనుకోండి, కానీ ఏదో సరదాగా మళ్ళీ దాన్ని గుర్తు తెచ్చుకోవాలని. అంటే వెనకటి సాంప్రదాయాల్ని పద్ధతుల్ని మర్చిపోకూడదండి. యాక్చువల్గా నాకు పిండి రుబ్బడం ఇవన్నీ కూడా వచ్చండి. పిండి కూడా చాలా బాగా రుబ్బేదాన్ని, చదువుకునేదాన్ని. చదువుకునేటప్పుడు కూడా ఆ పనులు కూడా నేర్చుకునేదానండి. ఎందుకు ఇంట్రెస్ట్ అండి అలాంటివి నాకు. నేను చానాలు పిండి రోట్లోనే రుబ్బేదాన్ని. మీకు ఎప్పుడైనా రుబ్బి చూపిస్తానండి. అంటే ఇక్కడ రోలు చిన్నది ఉందండి మనకి, ఇక్కడ తెచ్చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా పెసరట్టు రోట్లో రుబ్బే వేసేదాన్నండి. ఎందుకంటే ఎంత మిక్సీ అయినా ఇది మనకి గ్రైండర్ అయినా కూడా రోట్లో రుబ్బి వేసిన పెసరట్టు అసలు అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడైనా ఒకరోజు రోట్లో రుబ్బి ఇదే పొయ్యి మీద ఇలా కాల్చి కుని తినాలండి. దీన్ని అనుభవించాలంటే కూడా అసలు ఆ ఫీల్ వేరండి. ఎప్పుడైనా అలాగా మీకు చేసినప్పుడు చూపిస్తానండి. ఈ విధంగా కారపూస తౌడు కారపూస సరదాగా చుట్టాను అనమాట అండి, ఉంటుందని. చిన్నమ్మాయి గారేమో నాకు పెట్టిస్తున్నారు. ఆవిడ కొంచెం టైట్గా ఉంటుందండి, సన్నగా ఉంటుంది అనమాట. అది నేను నొక్కలేనంటే అలాగా నొక్కి అలాగ నేను తిరిగేస్తున్నాను, ఆవిడేమో పెట్టిస్తున్నారండి. ఆవిడ ప్రతిదానికి కూడా నాకు అలాగా హెల్ప్ఫుల్గా ఉంటారు, ఫ్రెండ్లీగా మేమిద్దరం అలా చేసుకుంటామండి. ఆ విధంగా అయితే ఫస్ట్ డే జీవనం సాగిందండి. అంటే జీవన విధానం అనమాట అండి. ఫామ్ హౌస్లో ప్రకృతి మధ్యలో జీవన విధానం ఈ విధంగా సాగిందండి. మళ్ళీ తర్వాత వేరే వీడియోలో రెండో రోజు ఎలా జరిగింది ఏంటి, ఇక్కడ మల్లయ్యపేటలో మన స్టీల్ ప్లేట్లు అంటే రెండో రోజు ప్రొద్దుటే శుక్రవారం అండి, లక్షవారం అనమాట. ఇలా ఇక్కడ ఇలాగ ఉన్నాము. బుధవారం సాయంత్రం వెళ్ళినా లక్షవారం ఇదంతా ఇలా చేసామండి. అక్కడ కూరగాయలు అవన్నీ కూడా కోసుకుని శుక్రవారం మళ్ళీ ప్రొద్దుట 10 గంటలకల్లా వచ్చేసామండి కాతేరు. మల్లయ్యపేటలో అన్నదానం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి ఆ ఏర్పాట్లన్నీ అంటే మన ప్లేట్లు గ్లాసులు వాడడానికి కోఆర్డినేషన్ చేసి అవన్నీ కూడా చూపిస్తానండి వేరే వీడియోలో. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.